కాంగ్రెస్ ప్రభుత్వం మార్పు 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 అని చెప్పి ఊదరగొట్టి ప్రజలకు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి రెండేళ్ళయి ఏం జరిగింది ఏం ఒరిగింది అంటే మూడు జరుగుతున్నాయి కూల్చివేతలు పేల్చివేతలు ఎగవేతలు గంతే ఈ ప్రభుత్వం ఏందంటే కట్టే కొట్టే తెచ్చే అని చెప్పినట్టు కూల్చివేతలు పేల్చివేతలు ఎగవేతలు కూల్చివేతలు హైడ్రాన్ పెట్టి పేదోళ్ళ ఇల్లు కూలగొట్టుడు మొత్తం ఆల్మిన్ కాలనీకి వెళ్ళి మొదలు పెడితే అన్ని బస్సుల ఇల్లు కూలగొట్టుడు తప్ప ఒక్క హైదరాబాద్లో ఒక ఇటుక పెట్టింది లేదు ఒక ఇల్లు కట్టింది లేదు ఇందిరమ్మ పేరు చెప్పుకొని బతుకుడు తప్ప ఒక్కటంటే ఒక్కటి మంచి పని మాత్రం గరీబోళ్ళకు చేసింది లేదు ఈ ప్రభుత్వం వచ్చినాక రెండోది పేల్చివేతలు ఈ లంగలే ఈ కాంగ్రెస్ వాళ్ళే ఆ కాళేశ్వరంలో ఉన్న మేడిగడ్డ బజును వీళ్ళే వెలిచిను తర్వాత ఇప్పుడు మన చెక్ డ్యాములు వెలుస్తున్నారు ఒకటి కాదు రెండు మూడు వేల్చిండ్రు ఇప్పటికే కేసీఆర్ గారేమో కడితే ఈ దరిద్రులు వచ్చిన తర్వాత పేల్చి పారేస్తున్నారు చెక్ డ్యామ్లు ఇక మా రెడ్డి గారు ఇక్కడ ఉన్నాడు ఆయన ఒక్క కాన్స్టిటెన్సీలనే కేసీఆర్ గారు దేవరకద్ర నగర్ వెనుకబ నియోజకవర్గం అని చెప్పి పెద్ద ఎత్తున అక్కడ ఒకటే కాన్స్టిటెన్సీలో దగ్గర దగ్గర పదివై చెక్ డ్యామ్లు ముప్పై ఆరు చెక్ డ్యామ్లు కట్టించిండు వీళ్ళ ముఖాలకు వీళ్ళ ముఖాలకు కాంగ్రెస్లో వచ్చినాక ఒక చెరువు కట్టింది లేదు ఒక చెక్ డ్యామ్ కట్టింది లేదు ఒక ఇటుక పెట్టింది లేదు కానీ ఉన్న చెక్ డ్యామ్లను ఇవాళ బాంబులు పెట్టి పేల్చేస్తున్నారు ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళకు ఇసుక తోడుకొని కష్టమవుతుందట ఇసుక తోడుకొని దొంగతనంగా అమ్ముకునే తష్టమవుతుందట నీళ్ళు లాగితే ఇసుక తీయరాదు కదా అందుకే నీళ్ళు లాగకుండా చేసి చెక్ డ్యాములు పేల్చేసి ఇసుక తవ్వుకొని దొంగతనంగా అమ్ముకొని మరి ఢిల్లీకి కప్పం కట్టాలి కదా ఆ పని చేస్తున్నారు అందుకే మేము అంటున్నాం ఎగవేతలు కూల్చివేతలు పేల్చివేతలు తప్ప ఈ రెండేళ్లలో సాధించిందేం లేదు ఎగవేతల గురించి అయితే నేను చెప్పాల్సిన అవసరం లేదు ఆయన పేరు మార్చుకోవాలా ఎనుముల రేవంత్ రెడ్డి కాదు ఎగవేతల రేవంత్